హలో ఎవ్రీవన్, నేను మొన్న నెల్లూరుకి వెళ్ళినప్పుడు కొన్ని temples visit చేశాను. అవి మీరు కూడా తెలుసుకుంటారని ఈ వీడియో అయితే చేస్తున్నాను. వెళ్ళిపోదామా మరి వీడియోలోకి? ఫస్ట్ వచ్చేసి పెంచలకోన నరసింహస్వామి గుడి, పెనుశిల నరసింహస్వామి గుడి అని కూడా అంటారు. అయితే ఇది మనకి నెల్లూరు నుంచి ఒక 70 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ గుడి అయితే చూస్తున్నారు కదా, కొండల మధ్యలో చాలా ప్రశాంతంగా, సిటీకి టౌన్కి దూరంగా భలే ఉంటుంది. నాకైతే చాలా పీస్ఫుల్ వైబ్ వచ్చింది. లోపల మనకి గోశాల, కోనేరు ఇవి కూడా ఉన్నాయి. అయితే ఈ గుడికి దగ్గరలో పెంచలకోన వాటర్ ఫాల్స్ అని కూడా ఉంది. కానీ మాకు టైం కుదరక మేము వెళ్ళలేకపోయాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరైతే visit చేయొచ్చు. ఈ గుడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి కరుణామయ ఆశ్రమం అని వస్తుంది. అయితే ఈ ఆశ్రమంలో చూస్తున్నారు కదా, everything is painted in white and place కూడా చాలా క్వయట్ ఉంది. మనకి లోపల లక్ష్మీదేవి ఆలయం ఉంటుంది. అక్కడ కెమెరాస్ అయితే not allowed, so ఏం తీయలేదు. కానీ ప్లేస్ అయితే చాలా బాగుంది. వచ్చేటప్పుడు అలా సన్సెట్ ఎంజాయ్ చేస్తూ ఇంకా రిటర్న్. ఇది నెక్స్ట్ డే. ఏ గుడికి వెళ్తున్నామో గెస్ చేయగలరా? శ్రీకాళహస్తి. గూడూరు నుంచి 1 అవర్, నెల్లూరు నుంచి 2 అవర్స్ పడుతుంది. అందరికీ తెలిసిందే. అయితే మేము రుద్రాభిషేకం చేయించుకుందామని వెళ్ళాము. కానీ రీచ్ అయ్యేసరికి 7:10 అయింది. టికెట్స్ వచ్చేసి 6 to 7 లోపలే ఇస్తారంట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 6 to 7 లోపల వెళ్ళండి. ఇంకా మాకు అవ్వలేదని చెప్పి నెక్స్ట్ డే 6:30కే వెళ్ళిపోయి టికెట్ తీసుకొని చేపించేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి కోటమ్మ తల్లి దేవస్థానం. ఇది మనకి కోటాలో ఉంటుంది. గూడూరు నుంచి ఒక 40 మినిట్స్ ట్రావెల్ చేయాలి. అయితే చూస్తున్నారు కదా, వెనకాల మొత్తం పొలాలు, మధ్యలో గుడి, అటు సైడ్ రోడ్ ఉంటుంది అనమాట. చాలా సీనిక్ ఎన్వైర్న్మెంట్ అయితే ఉండే గుడి సరౌండింగ్స్ మొత్తం చాలా బాగా అనిపించింది. ఈ గుడి మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ అయితే చేయండి. నేనైతే ఫస్ట్ టైం visit చేస్తున్నాను. తినే అనమాట కోటమ్మ తల్లి. ఇక్కడ ఏం కోరుకున్నా జరుగుతాయి అని అయితే అంటారు. మీరు కూడా వెళ్ళినప్పుడు బాగా కోరుకోండి. నెక్స్ట్ మనం ఇక్కడ నుంచి ఒక 20 మినిట్స్ దూరంలో మనకి ముత్యాలమ్మ గుడి ఉంటుంది, కన్పూరు అనే విలేజ్లో. అయితే ఈ గుడి నెల్లూరు ఇంకా గూడూరు సైడ్ చాలా ఫేమస్ అనమాట. మొత్తం నేమ్ వచ్చేసి ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానం.
అయితే నాకు చాలా డిఫరెంట్ అనిపించింది మాత్రం ఆర్కిటెక్చర్. మీకు లోపల చాలా బాగా తెలుస్తుంది. అండ్ మీరు ఎప్పుడైనా దర్శనం కోసం వెళ్ళినప్పుడు రైట్ సైడ్ చూడండి, అమ్మవారి విగ్రహం రైట్ సైడ్ స్వయంభూ కనిపిస్తుంది. తిని అనమాట మన ముత్యాలమ్మ దేవత. అండ్ ఆర్కిటెక్చర్ అన్నా కదా, ఇదే దీని గురించి I was talking about. చూడండి ఎంత డిఫరెంట్ ఉందో. అండ్ కలర్స్ కూడా లోపల చాలా కలర్ఫుల్ ఉండే, నాకైతే బాగా అనిపించింది. అండ్ మా దర్శనం కూడా చాలా బాగా జరిగింది. లోపల మంచిగా అర్చన చేయించుకొని ఇంకా రిటర్న్ అయిపోయాం. నెక్స్ట్ డే మీకు అందరికీ తెలుసు తిరుమల తిరుపతి దేవస్థానం. యాక్చువల్గా మేము గూడూరుకి వెళ్ళింది కూడా తిరుపతి దర్శనంకే, కాకపోతే అక్కడ ఉన్న temples కూడా visit చేద్దామని చెప్పి టైం కూడా కలిసి వచ్చిందని ఇంకా అన్నీ వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అయితే మాకు రాత్రి 10కి స్లాట్ వచ్చిండే అనమాట దర్శనంకి, బ్రేక్ దర్శనం. కానీ 2కి కూడా అలౌ చేశారు మధ్యాహ్నం. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నాను. తిరుపతి కొండ కింద అండ్ మీద కూడా చాలా టెంపుల్స్కి వెళ్ళాము, కానీ వీడియోస్ తీయలేకపోయాను. నెక్స్ట్ టైం పక్కా. ఈ టెంపుల్ ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. ఇది వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, మల్లం వాకాడులో ఉంది. అయితే ఈ రథంకి ఒక స్టోరీ ఉంది, ఎవరికైనా తెలిస్తే అది కూడా కమెంట్ చేయండి, లేకపోతే I share మళ్ళీ. వీళ్ళే అనమాట మన సుబ్రహ్మణ్య స్వామి. బేసికల్లీ సుబ్రహ్మణ్య స్వామికి ఇద్దరు భార్యలు, శ్రీవల్లి అండ్ దేవసేన. వాళ్ళిద్దరు పెళ్ళిళ్ళు ఎలా జరిగాయని ఇలా ఇక్కడ పెయింటింగ్స్ చూస్తున్నారు కదా, అందులో పెయింట్ చేశారు. అంటే మనం లోపల గుడి లోపల ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ స్టోరీస్ని చదవచ్చు. చాలా బాగా అనిపించింది నాకైతే ఈ concept. Two sides of the walls ఏమో పెళ్ళిళ్ళు, ఇంకో సైడ్ ఆఫ్ the wall మీదనేమో మల్లంకి మల్లం అని పేరు ఎందుకు వచ్చింది. ముందు ఆ ఊరిని తిరువంబూరు అనేవారంట. అయితే ఒక ఇన్సిడెంట్ జరిగి అది మల్లంగా చేంజ్ అయింది. అంటే మనం ఈ గుడికి దర్శనం కోసం వచ్చినప్పుడు ఆబ్వియస్లీ అందరు ప్రదక్షిణ చేస్తారు. చేసినప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మొత్తం చదువుతారు కదా, అప్పుడు వాళ్ళకి ఆ ప్లేస్ హిస్టరీ, అసలు ఎలా వచ్చింది ఆ ఊరు, ఆ దేవుడు ఎలా వెలిసాడు, అవన్నీ తెలిసిపోతాయి. సో ఆ కాన్సెప్ట్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే చదువుతారు, తెలుసుకుంటారు అని చెప్పి I'm adding this clip to the video. And next మనకి కోనేరు ఉంది, గుడి పక్కనే కోనేరు ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు వస్తుంది. ఈ కోనేరుకు కూడా ఒక స్టోరీ ఉంది. ఇందులో ఉన్న నీళ్ళు వర్షాలు పడినప్పుడు పొలాలలోకి వెళ్ళి మళ్ళీ రిటర్న్ ఈ కోనేరులోకి వచ్చి ఉంటాయంట. అందుకే ఈ ప్లేస్ని తిరుగుడు మల్లం అని కూడా అంటారు. ఇందాక మీరు చూసినట్టయితే ఆ వాల్ మీద ఇది కూడా రాసి ఉన్నారు. అది నాకైతే చాలా బాగా అనిపించింది ఈ గుడి కూడా.
మనకి ముత్యాలమ్మ, కోటమ్మ, సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళన్నీ పొలాల మధ్యలో ఉంటాయి. సో మంచిగా పొలాల వైబ్స్ని ఎంజాయ్ చేస్తూ దర్శనం అయితే చేసుకున్నాను. ఇది నా trip to Tirupati, which converted into multiple temple darshans. అంతే ఈ వీడియోలో. ఇంకా మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. I'll be back with another video. Bye.